ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా ఈ యొక్క మరి వీడియో వర్తమానం కొరకై, బైబిల్ పఠనం కొరకై, బైబిల్ ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం కూడా మనము యాకోబు పత్రికలో నుంచి ఒక వచనం చదువుకొని దాన్ని ధ్యానించుకుందాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు అహంకారులను, అహంకారులు means proud people, proud people, గర్విష్ఠులు, అహంకారులు అంటాడు కదా. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? అహంకారులకు ఎప్పుడు కూడా విరోధిగా ఉంటాడు. అహంకారులు అనేటువంటి మరి చూసినట్లయితే అహంభావం కలిగిన వారు, గర్వం కలిగిన వారు, చూసినట్లయితే మరి తృణీకరించేవారు ఇతరులను. అట్లాంటి అనేక విధాలుగా మనము చెప్పుకోవచ్చు దాని గురించి. ఈ గర్వం అనేటువంటిది దేవుడు ఎప్పుడే కానీ సహించేవాడు కాదు. ఎందుకంటే ఈ గర్వం అనేటువంటిది చాలా మరి విరోధమైనదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మరి దేవుని వాక్యం మనకు బయలుపరుస్తుంటున్నది. చూడండి, సామెతల గ్రంథంలో సొలొమోను ఈ గర్వాన్ని గురించి అనేక విషయాలు రాస్తాడు. కానీ 11వ అధ్యాయము 2వ వచనంలో, అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నది. రెండు విషయాలు ఇక్కడ కదా. అహంకారం వెంబడి అవమానం వచ్చును, అహంకారము, గర్వము కదా. కాబట్టి మరి వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నది. కాబట్టి అహంకారులు అనేటువంటి వారికి అహంకారం అనేటువంటిది వారికి ఏం చేస్తుందంటే ఆలోచించేటువంటి యొక్క తత్వాన్ని కోల్పోతారు. మాకే అంతా తెలుసు, మేమే అంతా ఎరిగిన వారము అనేటువంటి కార్యం. అయితే ఏమీ ఉండదు, ఖాళీ. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నది. కాబట్టి వినయము కలిగిన వారు హంబుల్ పీపుల్ కాబట్టి అహంకారం ఎదిరించి దీనులకైనా కృప అనుగ్రహిస్తాడు. దీనులు, వినయము గల వారంటే దీనులు అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గమనించింది ఏంటంటే అహంకారులకు అవమానము తప్పదు. మరి తమ్ము తాము గొప్పగా చెప్పుకునేవాళ్ళు అహంకారులు అంటే, ఇతరులు నిర్లక్ష్య పెట్టేవాళ్ళు అహంకారులు అంటే, అటువంటి వారికి అవమానం తప్పదు. అదే 16వ అధ్యాయంలో కూడా, సామెతల గ్రంథము 16వ అధ్యాయంలో కూడా ఒక మాట చెప్తాడు చూడండి. సామెతలు 16వ అధ్యాయము 18వ వచనం నుంచి, 18వ వచనంలో ఏముండే రైట్, నాశనమునకు ముందు గర్వం నడుచు, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. కాబట్టి నాశనముకు ముందు గర్వం నడుచు. కాబట్టి మరి గర్విష్ఠులకు నాశనము తప్పదు అనేటువంటి కార్యాన్ని వారికి మరి ఏ విధమైన ఆస్కారమో, ఏ విధమైన సహాయము దొరకదు దేవుని నుంచి. అటువంటి వారు మరి నశించుతారు. పడిపోవుటకు ముందు అహంకారం. కాబట్టి పడిపోయేదానికి ముందు అహంకారం చెప్తారు కదా.
ఆరిపోయేదానికి మునుపు వెలుగు ఎక్కువగా ప్రకాశిస్తుందని. అట్లాగా గర్విష్ఠులకు అహంకారం ఎట్లాగా ఉంటుందంటే వాళ్ళు ఇంకా పడిపోయేదానికి, వాళ్ళు నాశనమయ్యేదానికి, వారి యొక్క మరి అంతము వారు ఎరగలేని వారు ఉంటున్నారు. అందుకొరకే చూసినట్లయితే ఏమంటాడు ఇక్కడ చూసినట్లయితే, నాశనమునకు ముందు గర్వం నడుచును. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన యొక్క జీవితాల్లో ఎటువంటి గర్వము, అహము, నేను అనేటువంటి మరి ఈగో కలిగినట్లయితే అది సరైనటువంటిది కాదు అనేటువంటి కార్యాన్ని, అది మనల్ని నాశనంకు నడిపిస్తుంది అనేటువంటి కార్యాన్ని దేవుని వాక్యం మనకు బయలుపరుస్తుంది. అట్లాగే 8వ అధ్యాయంలో కూడా, 8వ అధ్యాయంలో ఏమంటాడంటే 13 వచనములో, యెహోవాయందు భయభక్తులు కలిగినట్టుకు చెడుతనమును అసహించుకుంటే గర్వమును, అహంకార దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అంటాడు దేవుడు. అంటే గర్వము, అహంకారం, గర్వానికి చాలా సంబంధం ఉండేటువంటిది అహంకారం. మరి ఈ గర్వము అహంకారం ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే దుర్మార్గానికి చేసేదానికి ఏ విధంగా వెనుదీయరు, మరి కుటిలమైన ఆలోచనలు కల్పిస్తారు. అటువంటి నాకు అసహ్యం అంటాడు దేవుడు. అది మెచ్చుకునేటువంటివి కాదు, దేవుడు ఒప్పుకునేటువంటివి కాదు. కాబట్టి ఇది మనము మన యొక్క జీవితాల్లో గమనించవలసిన విషయం. అట్లాగే ఆత్మీయ జీవితంలో కూడా ఈ గర్వం అనేటువంటిది పనికిరాదు. స్పిరిచువల్ ప్రైడ్ అంటారు, స్పిరిచువల్ ప్రైడ్, గర్వం అనేటువంటిది పనికిరాదు. అందుకొరకు ఇక్కడ కొన్ని మరి దేవుని గ్రంథంలో నుంచి కొన్ని ఉదాహరణలు మనం చూస్తాం, ఏ ఏ విషయాల్లో మనుషులు గర్విస్తుంటున్నారు ఆత్మీయంగా చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం. ఇక్కడ యోహాను సువార్త 8వ అధ్యాయంలో యేసు ప్రభు తన చుట్టూ ఉండే యూదులతో మాట్లాడుచుంటున్నాడు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు. కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా మీరు నాకు శిష్యులైందరు, అప్పుడు మీరు సత్యమును గ్రహించుదురు, సత్యము మిమ్మును విడుదల చేయును అంటున్నాడు, స్వతంత్రులుగా చేయును అంటున్నాడు. వెంటనే చుట్టూ ఉండే యూదులంతా ఏమనుకున్నారు, అదేంటిది, మేము స్వతంత్రులమే కదా, ఇంకా ఈయన ఏది మమ్మల్ని స్వతంత్రులుగా చేసేది అనేటువంటి. కాబట్టి అక్కడ వాళ్ళకు రిలీజియస్ ప్రైడ్ అనేటువంటిది. మరి చూసినట్టయితే వారి యొక్క మత గర్వం అనేటువంటిది. ఏం చెప్తున్నాడు ఇక్కడ, మేము అబ్రహాం సంతానము. వాళ్ళు యూదులు ఏమంటారు, మేము అబ్రహాం సంతానం అండి, కాబట్టి మరి మేము ఎక్కడా ఎన్నటికీ ఎవరికి దాసులుగా లేము, ఇప్పుడు నీవు స్వతంత్రులుగా చేస్తానంటే ఏంటి అనేటువంటి. అంటే ఏం ప్రదర్శిస్తున్నారు అక్కడ? అక్కడ మరి చూసినట్టే ఆత్మీయమైన గర్వము, తమ మత సంబంధమైన గర్వం ప్రదర్శిస్తున్నారు. మేము అబ్రహాం సంతానం, మేము పుట్టుకతోనే క్రైస్తవులు, మా తాత ముత్తాతలు క్రైస్తవులు, ఇట్లా చెప్పుకుంటారు కొంతమంది. అయితే వారి యొక్క స్వభావం ఏది కూడా, దేవుని యొక్క స్వభావం ఏది కూడా వారిలో ఉండదు. అట్లాగే ఇక్కడ యేసు ప్రభు కూడా ఏమంటాడంటే, నేను ఎందుకు చెప్తుంటున్నానంటే పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు కనుక మరి పాపమునకు దాసుడైన వాడు విడిపించబడాల్సి ఉంటుంది. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల నిజముగా స్వతంత్రులు అని చెప్తూ, అయితే మీరు అబ్రహాం సంతానం అంటున్నారే, మరి అబ్రహాం చేసిన క్రియలు, అబ్రహాము నా వాక్యములకు లోబడి ఉన్నాడు, మరి నువ్వు లేదే, ఎట్లాగా చెప్తారు మీ అబ్రహాం సంతానం అని? కాబట్టి మీరు అబ్రహాం సంతానం అని చెప్పేది అది ఒట్టి మీ మత సంబంధమైన గర్వమే కానీ నిజమైన ఆలోచితమైనటువంటి యొక్క మాట కాదు అనేటువంటి కాదు కదా. కాబట్టి అబ్రహాము సంతానం మీకు నా వాక్యం మీలో లేదే. అప్పుడు యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు ఎక్కడా కదా? మేము క్రైస్తవులము, ఆది కాలం నుంచి క్రైస్తవులు, తాతల కాలం నుంచి క్రైస్తవులు అంటున్నావు. సరే, మీ తాత మీ నాయన అందరూ క్రైస్తవులే, నువ్వు క్రైస్తవుని. అయితే క్రీస్తుకు కలిగిన మనస్సును కలిగి ఉంటున్నావా? క్రీస్తు చేసినటువంటి క్రియలను చేస్తుంటున్నావా? క్రీస్తు అనుసరించేటువంటి లేక క్రైస్తవులు అనుసరించవలసిన మార్గాన్ని అనుసరిస్తుంటున్నావా అనేది మనం పరీక్షించుకోవాలి. అది మొట్టమొదటిగా మనం చూసేది. రెండవదిగా మనం చూస్తుంటున్నాము అదే మరి లూకా సువార్త 18వ అధ్యాయంలో, లూకా సువార్త 18వ అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. మరి ఇక్కడ చూసినట్టయితే ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు, 18వ అధ్యాయం 10వ వచనం, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇద్దరు మనుషులు ప్రార్థన చేసేదని విన్నారు. వారిలో ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే బాగా దేవుని ధర్మశాస్త్రమును, అర్చనార్థాదులను, తర్వాత ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా బాగా తెలిసినవాడు. అయితే పరిసయ్యుడు అంటే, సుంకరి అంటే మరి ఇవేది తెలియనివాడు, అంటే తగ్గుజాతి వాడు అంటారు ఆ దినాలు, వాళ్ళ దినాలు. వీళ్ళిద్దరు పోయి ఒక చోట మరి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ పరిసయ్యుడు నిలబడి ఏం ప్రార్థన చేస్తాడంటే, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను, కదా, ఈ సుంకరి వలెనైనను ఉండను, నీ ఉండనందుకు నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఎందుకంటే నేను వారమునకు 2 సార్లు ఏం చేస్తున్నానంట, ఇక్కడ చూసినట్లయితే ఉపవాసం చేస్తున్నాను. వారమునకు 2 సార్లు ఉపవాసం చేసేవాడిని నేను, అటువంటి పరిస్థితి నేను. అట్లాగే మరి నా సంపాదనలో 10వ భాగం చెల్లిస్తున్నాను అని ప్రార్థన చేస్తున్నాడు. అయితే మరి ఎటువంటి ప్రార్థన ఇది? గర్వముతో కూడినటువంటి ప్రార్థన, అతిశయముతో కూడినటువంటి ప్రార్థన. నేను ఎంత నీతిమంతుడినో చూడు అని కదా చాలామంది. అట్లాగే దేవుని సముఖంలో నువ్వు నీతిమంతుడని దేవుని చెప్పాలనా? నీ రాత, నీ యొక్క మరి జీవిత సత్యమంతా దేవునికి తెలుసు. అంతరంగంలో ఉన్న మునుపు ఉన్నది, ఇప్పుడు ఉండేది, మునుపు ఉండబోయేది అన్నీ దేవునికి తెలుసు. దీన్ని ఏమంటారంటే ఇక్కడ చూస్తుంటాము ఎటువంటి స్పిరిచువల్ ప్రైడ్, ఆత్మీయుడు. నేను ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తుంటున్నాను, నేను ఎంతసేపు ప్రార్థన చేస్తాను, కొంతమంది చెప్పు నేను గంట సేపు ప్రార్థన చేస్తాను, దినం పొద్దున లేచి ప్రార్థన చేస్తాను అంటే తను తాను మరి గొప్పగా చెప్పుకునేది అనమాట. ఇది దేవుడు అంగీకరించడు. కాబట్టి అయితే దాని పక్కలోని ఇంకొక ఉదాహరణ చెప్తున్నాడు. ఇప్పుడు ఈ సుంకరి ఏం చేస్తున్నాడు? సుంకరి అక్కడికి వచ్చేసి దూరముగా నిలబడి, దేవునికి సమీపానికి రాలేకపోతున్నాడు. దూరముగా నిలబడి, ఎందుకంటే నీ దగ్గరికి వచ్చేదానికి కూడా నేను అర్హుని కాదయ్యా. ఆకాశం వైపు కనులెత్తి ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుని, దేవా పాపినైనా నన్ను కరుణించుము, పాపిని ప్రభువా నన్ను కరుణించు ప్రభువా, నేను ఏ మంచిది చేయలేదు, నేను ఏ మంచిది చేయలేదు, కాబట్టి నన్ను కరుణించుము అని తను తాను సంపూర్ణంగా తగ్గించుకున్నాడు. ఇప్పుడు ఈ ఇద్దరిలో ఎవరు నీతిమంతుడిగా తీర్చబడి ఉంటున్నాడంటే అతని కంటే ఇతడు, అంటే ఆ పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడిగా తీర్చబడినాడు. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తున్నది? దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు, దీనులకు కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ యొక్క పరిసయ్యుడు ఎవరికి సాదృశ్యం ఉంటున్నాడు? గర్విష్ఠులు, ఆత్మీయమైన గర్విష్ఠులు. నాకు ఇన్ని కార్యాలు తెలుసు, నేను బాగా ప్రసంగం చేయగలను, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను 10వ భాగం ఇస్తాను, దేవుని మందిరంలో అనేక కార్యాలు చేస్తుంటున్నాను అని బోస్టింగ్ చెప్పుకుంటూ, అయితే దేవుని సముఖంలో తను తాను గొప్పగా చేసుకుని, అంత మాత్రం కాదు, ఈ యొక్క సుంకరి వలె అని ఎక్కడ పోల్చుకుంటా, నేను అతని వల్ల లేను, నేను ఇతని వల్ల లేను. చాలామంది కంపేర్ చేసుకుంటారు. నేను అతని మాదిరిగా లేను, అతని జీవితంలో ఎట్లుంది, ఇది ఈమె మాదిరిగా లేను, ఈమె జీవితంలో ఎట్లుంది అని. దీని ద్వారా ఏమర్థమవుద్ది? దీని ద్వారా అర్థమైన కార్యం ఏంటంటే నిన్ను నువ్వు ఎంత గర్వపడుతున్నావు అనే కార్యాన్ని. కాబట్టి దేవుడు ఇటువంటి గర్వాన్ని అంగీకరించడు. కాబట్టి దీనుడైనటువంటి యొక్క మరి సుంకరి యొక్క ప్రార్థన ఆయన ఆలకించినాడు, ఆయన నీతిమంతుడిగా తీర్చబడి. ఇంకొక ఉదాహరణ మనం చూస్తాము. మరి యోహానుకు ప్రకటన గ్రంథంలో దర్శనం ద్వారా అక్కడ 7 సంఘాల గురించి యొక్క మరి వర్తమానాలు చెప్పేటప్పుడు 7వ సంఘమైనటువంటి లవోదికీయ సంఘాన్ని గురించి చెప్తూ ఏమంటున్నాడంటే 18వ వచనంలో 4వ అధ్యాయము ప్రకటన గ్రంథం 4:18, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును నీ దిశములను సిగ్గు కనబడకుండా ధరించుకున్నట్టుకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలిగినట్లు కనులకు కాటుకను నీకు బుద్ధి ధరించుకొని బుద్ధి చెప్తున్నాడు. ఎందుకంటే నీవు దౌర్భాగ్యుడు, దిక్కుమాలినవాడు, దరిద్రుడు, దిగంబరుడు అయి ఉన్నావని ఎరుగక. కాబట్టి నీ పరిస్థితి ఎట్లాగుంటుందంటే దౌర్భాగ్యుడువు, దిక్కుమాలినవాడువు, దరిద్రుడు. ఇటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నువ్వేమనుకుంటావు అంటే నేను ధనవంతుణ్ణి, నేను ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదవలేదు, నేను మంచివాడిని, నేను నీతిమంతుణ్ణి అని చెప్పుకుంటే అది గర్వమే. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు? ఈ గర్వాన్ని తగ్గించుకో, ఈ గర్వాన్ని తగ్గించుకుని ఏం చేయాలి నువ్వు? నా దృష్టికి నీతిమంతుడుగా కనబడినట్లు నా దగ్గరికి వచ్చి దీనుడుగా నువ్వు మొరపెట్టుకోవాలి. దీనుడు యొక్క ప్రార్థన, హంబుల్ ప్రేయర్. కాబట్టి God blesses the people who are humble.
He's against the proud. కాబట్టి మరి చూసినట్లయితే గర్విష్ఠులను ఆయన ఎదిరించేవాడు, దీనులకు కృప అనుగ్రహించేవాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఈ జీవితం ఇదైనా మనం పరీక్షించుకున్నాం. మన జీవితాల్లో ఏముంటున్నది? ఎటువంటి గర్వం ఉంటున్నది? మన యొక్క జాతిని గురించిన గర్వము, మన యొక్క మరి అంతస్తుని గురించిన గర్వమా, లేకపోతే మన యొక్క మతాన్ని గురించిన గర్వమా, లేక మన యొక్క పారంపర్యాన్ని గురించిన గర్వమా, ఏ గర్వం ఉంటున్నది? ఇవన్నీ కూడా దేవుని సముఖంలో పనికిరావండి. ఆయన దీనులకు కృప అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే మరి 22వ అధ్యాయము, మరి సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము, వినయమునకు ప్రతిఫలము. ఓకే, వినయమునకు సారీ, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన వచ్చును. కాబట్టి వినయము కలిగిన వారికి ఏమొస్తుంది? ఘనత వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. ఆయనకు మరి లోబడి భయభక్తులు కలిగిన వారుగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. భయభక్తులు కలిగిన వారు అంటే be humble and you'll be blessed అనేటువంటి కార్యాన్ని, ఆశీర్వదించబడతావు అనేటువంటి కార్యం. అదే 23, 29వ అధ్యాయంలో కూడా సామెతలు 29:23లో ఏమంటున్నాడంటే, ఇక్కడ చూస్తుంటున్నాము, ఎవని గర్వం వారిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. అది ఎవని గర్వం అని తగ్గిస్తుంది. కాబట్టి నువ్వు గర్వపడితే చెప్తారు కదా, ఎవని గర్వం అని పాడు చేస్తుంది. గర్వపడితే ఏమవుతుంది నీకు? నాశనమే, నువ్వు జయం పొందలేవు దాన్ని. అయితే వినయ మనస్కునికి ఏమవుతుందంటే ఘనత దొరుకుతుంది. వినయముగా ప్రవర్తించినట్లయితే దేవుని సన్నిధానంలో ఘనత, ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకొరకే మరి మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఒక మాట చూస్తుంటున్నాం. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో యేసు ప్రభువే ఏం చెప్తుంటున్నాడంటే 4వ వచనములో, కాగా ఆయన దగ్గరికి కొంతమందిని చిన్నపిల్లలు తీసుకొచ్చినారు ఒక దినమున ఆయన ఆశీర్వదించాలని. కాగా ఈ బిడ్డల వలె తను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోకంలో గొప్పవాడు. కాబట్టి రహస్యం ఏంటి? పరలోకంలో గొప్పవాడు ఉండాలంటే తగ్గించుకోవాలి. Humbleness is a very important. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకునేవాడు, నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో మరి ఒకరిని చేర్చుకునేవాడు వాడు ఆశీర్వదించబడతాడు. వానికి అభ్యంతరం మిగిలితే వానికి మరి గొప్ప శిక్ష ఉంటుందంట. మిక్కిలి లోతైనటువంటి మరి చూసినట్టు సముద్రంలో వాడు ముంచివేయబడినట్టు. కాబట్టి చిన్న బిడ్డల వలె మీరు మారు మనసు పొందిన వారై, చిన్న బిడ్డ యొక్క స్వభావం మీరు కలిగి ఉండాలి. దీనత్వం అనేటువంటిది, వారికి గర్వం ఉండదు, దీనత్వమే ఉంటుంది. అలా చిన్నపిల్లలకు కార్యం తెలియదు.
మనము ఈ లోకంలో ఎదగంగా ఎదగంగా అనేక కార్యాలు, గర్వము, అసూయ, అతిశయము, కోపము ఇవన్నీ కూడా ఎక్కువైతాయి. అందుకొరకే యెషయా గ్రంథములో ఏం చెప్తున్నాడంటే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు. కాబట్టి మన దేవుడు నిత్య నివాసి అయిన దేవుడు, మహాఘనుడు, మహోన్నతుడు. ఆయన ఏం చెప్తున్నాడు? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్ద నివసించదును. చూసావా? కాబట్టి దేవుడు వినయము దీన మనసు కలిగిన వారి దగ్గర ఉంటాడు, గర్విష్ఠుల దగ్గర ఉంటాడు. గర్విష్ఠుల ప్రార్థన ఆలకించడు, దీన మనసు కలిగి ఉంటాడు. కాబట్టి సహోదర సహోదరి, నీ జీవితంలో దీన మనసు కలిగి ఉంటా అంటే చాలా ప్రాముఖ్యం. దీన మనసు కలిగి ఉంటా, తగ్గించుకోట అంటే ఏంటి? నీవు హెచ్చించుకోకుండా, నీ కార్యములు అధికంగా చూపించుకోకుండా, మరి ఆ నీ దేవుని సన్నిధానంలో నిన్ను తగ్గించుకుంటా అంటే ఉండేదానికంటే తక్కువగా చూపించుకుంటా అనేటువంటిది. అందుకొరకే 66వ అధ్యాయం యెషయా గ్రంథంలో ఏమంటాడు? ఎవడు దీన మనస్సు గలవాడై హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వారినే నేను దృష్టించున్నాను. కాబట్టి దేవుడు ఎవరిని చూస్తుంటున్నాడు? దీన మనస్సు ఎవరికి ఉంటున్నది అనేది చూస్తాడు. అతిశయాన్ని, గర్వాన్ని ఆయన నిర్లక్ష్య పెడతాడు. కాబట్టి దేవుడు అహంకారులను ఎదిరించును, దీనులకు తన కృప అనుగ్రహించు. కాబట్టి ఆయన ఎవరి మీద? ఎవడు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై పశ్చాత్తాపంతో శంకరి కదా ప్రార్థించాడు, అటువంటి వారి యొక్క వాని మీద తన దృష్టి ఉంచుతాడు. కాబట్టి దేవుని దృష్టి మన మీద ఉన్నట్లయితే మనకు ఆశీర్వాదమే ఆశీర్వాదం. కాబట్టి అటువంటి విధంగా ఆయన సన్నిధానంలో మనం తగ్గించుకొని మనం జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయను కాక.